Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో ఆరంభిస్తున్నాను. ఇక ఈరోజుటి వీడియోలో బాబాగారు అందిస్తున్న సందేశం, తల్లి నీకు ముంచుకొస్తుంది ముప్పు. ఆ ముప్పును తొలగించుకునే సమయం కూడా నీకు మూడే మూడు రోజులు బిడ్డ. ఆ మూడు రోజులలోగా నీ ముప్పుని నువ్వు దాటేయాలి. అందుకు ఏం చేయాలో నేను చెప్పే ఒక రెండు నిమిషాలు నువ్వు విన్నావంటే ఈ సాయివాకు నీకు ఆ ముప్పుని తొలగిస్తుంది. నిర్లక్ష్యం చేయకుండా నువ్వు ఖచ్చితంగా ఇది విని తీరాలమ్మా. ఎందుకంటే ఇది నీ కోసం మాత్రమే కాదు, నీ కుటుంబ శ్రేయస్సు కోసం కూడా నువ్వు విని తీరాలి అని బాబాగారు మన కోసం ఒక అద్భుతమైన సందేశం అనేది తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, అందులో బాబాగారు చెప్పబోతున్న ఆ ముప్పు ఏ రూపంలో వస్తుంది, దాన్ని ఎలా తప్పించుకోవాలి అని బాబాగారి మాటల్లోనే విందాం. బాబాగారి సందేశం చూడబోయే ముందు మీరు ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని నిరాశ చెందున్నట్లయితే ఒక్కసారి శ్రీనివాసరాజు గురూజీ దగ్గర జ్యోతిష్యం అనేది చెప్పించుకోండి. శ్రీ షిరిడి సాయిబాబా గారి ఆశీస్సులతో గురువు గారు జ్యోతిష్యం అనేది చెప్పబడుతుంది. శ్రీనివాసరాజు గురూజీ నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ అండి. ఈయన కేరళ తాంత్రిక గురువు గారు. ఎలాంటి సమస్యలకైనా సరే ఇరవై నాలుగు గంటల్లోనే పరిష్కారం అనేది చూపిస్తారు. గురువుగారి దగ్గర ఒక్కసారి నమ్మకంగా చెప్పించుకున్నప్పుడు ఆ నమ్మకాన్ని గురువుగారు తప్పకుండా న్యాయం చేస్తారు. ఎలాంటి సమస్యకైనా సరే చక్కటి పరిష్కారాలతో, పూజలతో మీ పరి మీ యొక్క సమస్యని గురువుగారు తొలగించేస్తారండి. విద్య, ఉద్యోగం, వ్యాపారం, ప్రేమ, పెళ్లి సమస్యలైన, రియల్ ఎస్టేట్, విదేశీ ప్రయాణం, భార్యాభర్తల మధ్య గొడవలు, సంతాన సమస్యలు, ఇలా ఎలాంటి సమస్యకైనా సరే hundred percent solution within twenty four అవర్స్లోనే గురువుగారు సొల్యూషన్ అనేది చూపిస్తారు. ఎందువల్ల ఇంత నమ్మకంగా చెబుతున్నాను అంటే గురువుగారి దగ్గర మీరు ఒక్కసారి చెప్పించుకుంటే మీకే నమ్మకం కుదురుతుంది. నేను చెప్పించుకొని నాకు బాగా చెప్పారు అనిపిస్తేనే మీ దగ్గర తెలియపరుస్తున్నానండి. కాబట్టి మీరు కూడా ఒక్కసారి మీరు ఉన్న చోటు నుండి ఒక్క ఫోన్ కాల్ ద్వారా గురూజీకి ఫోన్ చేశారంటే మీ సమస్యకు పరిష్కారం దొరుకుతుంది. గురువుగారిని కాంటాక్ట్ చేయవలసిన number nine triple six three zero six triple four. ఈ నంబర్కి ఒక్కసారి మీరు కాల్ చేయండి. మీ సమస్యను గురువుగారి దగ్గర పెట్టి పరిష్కారం అనేది తెలుసుకోండి. తల్లి, నీ జీవితంలోకి ముప్పు అనేది ముంచుకొస్తుంది. ఈ మాట చెప్పటానికే ఈ సాయివాకుతో ఈరోజు నీ ముందుకొచ్చాను. ఆ యొక్క ముప్పు నుంచి నువ్వు తప్ ఖచ్చితంగా తప్పించుకొని తీరాలి. ఇప్పుడు నువ్వు పడుతున్న బాధలు కాకుండా కొన్ని రకాల బాధలు నిన్ను జీవితంలో అడుగు పెట్టబోతున్నాయి. ఆ అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్తగా నీ సాయినాథుణ్ణి నేను ఈ వాక్కు నీకు అందిస్తున్నానమ్మా. ఆ ముప్పు రాకుండా చేసుకునే అవకాశం కూడా నీ చేతుల్లోనే ఉంది. ఎప్పుడైనా కానీ కష్టం వస్తున్నప్పుడు ఆ కష్టం నుంచి తప్పించుకునే మార్గం తెలిస్తే ఆ కష్టం వల్ల నీకు ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదు కదా. అసలు ఆ కష్టమే నీ దరిచేరదు. ఆ మార్గం నీకు తెలిస్తే ఇక అసలు నీకు ఎటువంటి బాధ అనేది కూడా ఉండదు. అలా నువ్వు నీ దగ్గరికి రాబోతున్న నీ యొక్క కష్టాల నుంచి బయటపడటానికి, ఆ కష్టం నీ వద్దకు రాకుండా చేయడానికి నేను ఈరోజు ఒక మార్గాన్ని నీకు చెప్పబోతున్నాను. ఈ మార్గం నీవు మూడు మూడు రోజుల్లోగా ఇది ఖచ్చితంగా పాటించాలి. ఈ యొక్క మూడు రోజులు నీ ముప్పును తొలగించే ఒక రోజులని చెప్పుకోవచ్చు. ఇక నీకు ఆ ముప్పును తొలగించే మార్గాలు నేను చెప్తాను కదమ్మా. కొత్త సంవత్సరం లోపు నువ్వు దీన్ని ఖచ్చితంగా ఆచరించాలి. అంటే ఒక్కరోజు కూడా నువ్వు నిర్లక్ష్యం చేయకుండా ఈ మూడు రోజుల్లో నీ యొక్క ఈ యొక్క అవకాశాన్ని వదులుకోవద్దు. మూడు రోజుల్లో ముప్పుని నువ్వు దాటాలి అంటే నువ్వు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి తల్లి. కర్మలన్నిటికి కూడా కారణం కూడా ఇవే. నువ్వు పడుతున్న బాధలకి, కష్టాలకి, కర్మలకు కూడా కారణం ఇవే. నీకు మూడు రోజుల తర్వాత అదృష్టం పొందే మార్గం కూడా ఉంది. ఈరోజు వివరించి చెబుతాను. వాటి యొక్క వివరాలేంటి అవన్నీ కూడా నిర్లక్ష్యం చేయకుండా విను. అప్పుడే నీ యొక్క ప్రశ్నలన్నిటికీ సమాధానం దొరుకుతుంది. జాగ్రత్తగా విను తల్లి. రాబోయే కొత్త సంవత్సరం కొత్త సంవత్సరం న్యూ ఇయర్లోగా జనవరి ఒకటవ తేదీలోగా నీవు ఈ పని చేస్తే లక్ష్మీదేవి నీ ఇంట్లో అడుగుపెడుతుంది. కొత్త సంవత్సరంలో నీకు సంవత్సరం మొత్తం సంపదలకి, డబ్బుకి ఎలాంటి లోటు లేకుండా నువ్వు నీ కుటుంబం ఆనందంగా ఉండొచ్చు. కాబట్టి నువ్వు చేయవలసిన కొన్ని పనులుండాయి తల్లి. సంబరంగా ఈ యొక్క కొత్త సంవత్సరాన్ని సంతోషంగా జరుపుకోవాలని నీకు ఉంది కదా. ఆ సమస్యలన్నీ దూరం చేసి నీకు చేతి నిండా డబ్బులు వచ్చేలా చూడు. ఆ యొక్క కర్మలన్నీ నీ యొక్క కర్మలు తొలగించుకో, అనారోగ్య సమస్యలు తొలగించుకో. కాబట్టి ఈరోజు నేను చెప్పే మాట ఏంటో తెలుసా? నీవు ఎంతగానో ఎదురు చూసే కొత్త సంవత్సరం అనేది అందరికీ ఒక కొత్త పండగ లాంటిది. మొట్టమొదటి సంవత్సరంలో వచ్చే పండగ లాంటిది కదా. ఆ కొత్త సంవత్సరంలోగా నువ్వు కొన్ని వస్తువులు అనేవి ఇంట్లో నుంచి తీసివేయాలి తల్లి. కొన్ని వస్తువులు నీ ఇంట్లో ఉండడం వల్ల మాత్రమే నీ జీవితంలో కొన్ని రకాలైనటువంటి సమస్యలు అనేవి తలెత్తుతున్నాయి. ఆ సమస్యలన్నిటికీ కూడా కారణం కొన్ని వస్తువులు. అవి నీకు తెలియచేయటం అనేది నీకు ఒక రకమైన అగ్ని పరీక్ష లాంటిదే. ఇప్పుడు ఆ వస్తువుల గురించి చెప్తానమ్మా. ఈ యొక్క కొత్త సంవత్సరం లోపల వాటిని తీసి పడేసేయి. నీ జీవితంలో ఎన్నో అదృష్టాలనేవి నీ జీవితంలోకి అడుగు పెట్టబోతున్నాయి. ఎంత అదృష్టం నీకు కలిసి వస్తుందో నీ కళ్ళతోటి నువ్వే చూసి ఆశ్చర్యపో. అందులో మొట్టమొదటి ఏంటి, నువ్వు తీసివేయాల్సిన వస్తువు నీ ఇంట్లో నీ యొక్క దేవిన దేవుని మందిరంలో ఉన్న చినిగిపోయిన లేదా విరిగిపోయిన పగిలిపోయిన చిత్రపటాలు. దేవుని చిత్రపటాలు అంటే చేతులు పట్టి ఉండటం, కొంచెం అద్దం పగిలి ఉండటం లేదా ఫ్రేమ్ విరిగిపోయి ఉండటం ఇలాంటివన్నమాట. అలాగే చెదులు పట్టి చెమ్మబడి అవన్నీ కూడా పటం దేవుడు సగం పాడైపోయినటువంటి పటాలన్నీ కూడా తీసి మీ నువ్వు ఏదో ఒక పారే నీళ్ళల్లోనో ఎక్కడైనా ఎవరు తొక్కని దగ్గరో ఏదైనా ఒక చెట్టు కింద అనేది పెట్టేసేయి. ఇలా చేయటం వల్ల నీకున్న అరిష్టాలు అనేవి తగ్గుతాయి. ఎందువల్లంటే దైవశక్తి అనేది మంచిగా పటాలకి, చిత్రక పటాలకి, భగవంతుని దేవుని పటాలకి అలంకరించి పూజ చేసినప్పుడే కదా ఆ పాజిటివ్ ఎనర్జీ అనేది వస్తుంది. అలా కాకుండా నీ యొక్క ఇలా చిరిగిపోయిన పటాలకి పూజ చేస్తే అది చాలా అరిష్టానికి దారితీస్తుంది. ఆ పటాలను తీసి నేరుగా చెరువులోనో పారే నీటిలోనో అలాంటి దగ్గర అనేది వదిలిపెట్టే బిడ్డ. ఇక నువ్వు చేయవలసిన మరొకటి ఏంటో తెలుసా? నీ ఇంటి గోడ గడియారం వాచీలు అనేవి ఆగిపోయినా, అలాగే గోడ గడియా గడియారాలు సమయం అనేది ఆగిపోయి అంటే బ్యాటరీ అయిపోయేసి ఆ యొక్క గోడ గడియారం టైం అనేది సరిగ్గా చూడకుండా అలా ఆగిపోయి ఉంటే అలాంటివి చక్కగా చార్జ్ బ్యాటరీ అనేది వేసి కాలం అనేది సరిగ్గా ఉండేలా చూసుకోవాలి. అలాగే చేతికి పెట్టుకునే వాచీలు కూడా, అలాగే సెల్ ఫోన్ ఆపరేట్ చేస్తే ఆ యొక్క సెల్ ఫోన్ అనేది అద్దం పగిలిపోయినట్లు అవన్నీ ఉంటే వెంటనే సరి చేసుకోవటం అనేది చాలా మంచి పద్ధతి, చాలా చేసుకోవలసిన ఒక పద్ధతి తల్లి. ఇలాంటి ఫోన్లు అంటే అద్దం అనేది పగిలిపోయి ఏదో పిల్లలు పడేసో లేకపోతే మన చేతిలో నుంచి పడిపోయో ఆ యొక్క ఫోన్ స్క్రీన్ అనేది పగిలిపోయి గందరగోళంగా ఉన్నవి ఎప్పుడు కూడా అలాగే పెట్టుకోకూడదు. అది ఎక్కువ నెగిటివిటీని తీసుకొచ్చి ఇప్పుడు అన్నీ కూడా నువ్వు సెల్ ఫోన్లోనే పనిచేస్తూ ఉన్నావు. అలాంటి సెల్ ఫోన్ అనేది ఇలాంటి సరిగా లేకుండా నెగిటివ్ ఎనర్జీని అనేది తీసుకొస్తుంది. పగిలిపోయిన ఫోను, ఇరిగిపోయిన ఫోను, అలాంటి ఫోన్లో యూజ్ చేసినప్పుడు నీ పని అనేది సక్సెస్ అవ్వకుండా ఒక బ్యాడ్, ఒక నెగిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది. అందువల్ల ఎప్పటికప్పుడు సెల్ ఫోన్లు కూడా సరిచేసుకోవటం అనేది ముఖ్యం. గోడ గడియారాలు అనేది సెల్ సరి చేసుకోవటం అనేది ముఖ్యం. అలాగే చేతికి వాచీలు టైం ఆగిపోయి ఉన్నా పగిలిపోయి ఉన్నా వాటిని సరి చేసుకోవటం అనేది కూడా చాలా ముఖ్యం తల్లి. ఇలాంటి నెగిటివ్ ఎనర్జీకి నువ్వు దూరమై దూరం చేసుకున్నప్పుడు నీకు అంతా పాజిటివిటీ అని ఉండి నీవు చేసే పనులు అనేవి సక్సెస్ ఉంటాయి. అలా కాకుండా అలాగే ఎప్పుడు కూడా నిర్లక్ష్యం చేసి వాడవద్దు. ఈ కొత్త సంవత్సరంలోగా ఈ పనులనేవి నీవు ఖచ్చితంగా చేయాల్సిన ఒక పని అన్నమాట. అలాగే మనం చూసుకునే అద్దాలు అందంగా రెడీ అవ్వటం, మనకు మనం చూసుకునే ఒక మిర్రర్ అనేవి కూడా పగిలిపోకుండా ఉండేవిలా చూసుకోవాలి. పగిలిపోయిన ఉంటే వెంటనే పడేసి కొత్తవిగా తెచ్చుకొని వాడుకోవాలి. అలా పగిలిపోయిన వాటిలో మనం మొహాన్ని ప్ర ప్రతిబింబాన్ని చూసుకున్నప్పుడు అదంతా కూడా మనకు ఒక బ్యాడ్ ఎనర్జీ అనేది ఫామ్ అవుతుంది, సక్సెస్ అనేది రాదు. నెగిటివిటీ అనేది మూటగట్టుకోకుండా ఇలాంటి వస్తువులన్నీ కూడా ఎప్పటికప్పుడు పడేసి, ఒకవేళ నీ ఇంట్లో ఉన్నట్లయితే ఈ కొత్త సంవత్సరంలోగా క్లీన్ చేసేసి మంచిగా ఉండేలా చూసుకో తల్లి. టీ కప్పులు, గ్లాసెస్, ఏదైనా గ్లాసెస్ విరిగిపోయిన వస్తువు, మీ మనం వాడే ఒక వస్తువులు పగిలిపోయి ఉండటం, అలాంటివన్నీ కూడా మార్చేసుకో బిడ్డ. ఎందువల్లంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుంటూ ఉంటాం, కూలింగ్ ఎక్కువయ్యి కొన్ని పాత్రలు అనేవి విరిగిపోతూ ఉంటాయి. అవి ఏముందిలే అని అలాగే వాడకూడదు అనమాట. అవే నెగిటివ్ ఎనర్జీని తీసుకొస్తాయి. మనం తాగే గ్లాసులు, అలాగే తాగే చెమ్ములు కానివ్వండి, అదేవిధంగా గ్లాసులు, టీ కప్పులు ఇవన్నీ కూడా పగిలిపోయినవి ఎప్పుడు కూడా మనం యూజ్ చేయకూడదు. వాటిని ఎప్పటికప్పుడు మార్చేసుకుంటూ తీసిపే మళ్ళీ కొత్తవి అనేది ఏర్పాటు చేసుకుంటూ ఉండాలి తల్లి. అలాగే మీరు కళ్ళకు పెట్టుకునే అద్దాలు కానివ్వండి, డ్రెస్సింగ్ టేబుల్ అద్దాలు, ఇట్లాంటివన్నీ కూడా విరగకుండా చక్కగా ఉండేలా చూసుకో. ఇలాంటి నెగిటివిటీ అనేది నువ్వు ఎట్టి పరిస్థితుల్లో కూడా దగ్గర చేర్చుకోకుండా ఉండాలి బిడ్డ. ఇది ఖచ్చితంగా నువ్వు ఈ యొక్క కొత్త సంవత్సరంలోగా నువ్వు ఖచ్చితంగా చేయవలసిన పని. అలాంటి వస్తువులు ఉంటే తీసి పడేసే తల్లి. అలాగే ఇంట్లోనే నీ ఇంట్లో పూజ మందిరం అనేది ఎప్పుడు కూడా శుభ్రంగా కలకల్లాడుతూ ఉండేలా చూసుకో. ఎక్కడ చెదులు అనేది లేకుండా, బూజు అనేది లేకుండా, దుమ్ము అనేది లేకుండా నీట్గా అనేది పెట్టుకొని చక్కగా నీ దగ్గర ఉన్నంతలో అలంకరించుకొని దేవునికి దీపం పెట్టి ఎప్పుడు కూడా సుగంధభరితమైన కడ్డీలు, పచ్చకర్పూరం అనేది చల్లి నువ్వు అలా పూజ అనేది చేసుకుంటే నీ ఇంటికి కళ రావటమే కాకుండా నీ ఇంటికి మంచి ఒక దైవ అనుగ్రహం అనేది ఉంటుంది, దైవ శక్తి అనేది ఆవరించి ఉంటుంది. ఎక్కువగా చిత్రపటాలకి మంచిగా పన్నీర్ రాసిన గంధం రాసి బొట్లు పెట్టి దీపారాధన ప్రమిదలన్నీ శుభ్రం చేసుకుని మంచిగా దేవుడు పటాలనేవి పెట్టుకున్నప్పుడు నీకు లక్ష్మి అనేది నీ ఇంట్లో కట్టుబాటు అయి ఉంటుంది తల్లి. కాబట్టి లక్ష్మీదేవిని కట్టుబాటు చేసేలా ఇలా ఎప్పుడు కూడా నీ పూజ గది శుభ్ పరిశుభ్రంగా అలాగే సుగంధభరితంగా ఉంచుకో. ఇలాంటప్పుడే నీకు లక్ష్మీదేవి వరిస్తుందమ్మా. తల్లి, నీకు కొన్ని జాగ్రత్తలు చెప్పాను కదా, అవి పాటించు. లక్ష్మీదేవి అనుగ్రహం నీకు తప్పకుండా ఉంటుంది. ఇక ఈ రాబోయే కొత్త సంవత్సరంలో నీ కోరికలు ఏవైతే ఈ సాయి ముందు పెట్టావో అవి తప్పకుండా నేను నెరవేర్చి పెడతాను. ఇక నిశ్చింతగా ఉండు, ఎటువంటి అనుమానం లేకుండా ధైర్యంగా అలాగే ఎక్కువ అనుకూలమైన ఆలోచనలు చేయి. నీవు చేయవలసిన పని మీద జ్ఞాపకం అనేది పెట్టి ఉంచుకొని ఎక్కువ గమని గమనంగా ఉండు. నీ యొక్క చేయవలసిన లక్ష్యం మీద గురిగా అనేది ఉన్నప్పుడు నువ్వు ఆ లక్ష్యాన్ని చేరగలవు, అనుకున్నది సాధించగలవు. అది వ్యాపార రంగమైనా, ఉద్యోగ రంగమైనా, నీ యొక్క కుటుంబం సంతోషంగా చూసుకోవాలనుకున్న ఏదైనా సరే నువ్వు సాధించగలుగుతావు. విన్నావు కదా తల్లి, ఇక నీ బాబా అనుగ్రహం నీకు ఉండకుండా ఉంటుందా? ఈ సాయి బిడ్డవైన నీకు ఈ యొక్క మంచి మాట ఈరోజు తెలియపరిచాను. తప్పకుండా నీకు నీ బాబా అనుగ్రహం ఉండటమే కాకుండా రాబోయే కొత్త సంవత్సరం నీకు అనుకూలంగా మారుస్తానమ్మా. ఇక నిశ్చింతగా ఉండు, అలాగే నమ్మకంతో ఉండు. సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.